హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Srimala kitchen. ఈరోజు మన కిచెన్లో రుచికరమైన క్యాప్సికం మసాలా కర్రీ అది ఎలానో ఓసారి చూద్దాం. ఒక పావు కేజీ క్యాప్సికం తీసుకున్న, రెండు టమాటాలు. క్యాప్సికంని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న పీసెస్గా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. క్యాప్సికం మసాలాలో నువ్వులు వేసుకోవచ్చు, పల్లీలు వేసుకోవచ్చు, అది ఏదైనా పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. లోపల విత్తనాలు అనేది తీసివేయాలి. అన్నీ ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. క్యాప్సికం కర్రీ చపాతీలోకి, రోటీలోకి, రైస్లోకి అయినా బాగానే ఉంటుందండి. ఇలా అన్ని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. రెండు టమాటాలు చిన్నగా కట్ చేసుకున్నా. ఒక కడాయి పెట్టుకొని ఒక త్రీ స్పూన్ ఆయిల్ వేసుకొని, వే ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను మెంతులు వేసుకోవాలి. ఒక్క నిమిషం వేగిన తర్వాత ఐదు పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసినవి వేసుకొని ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. ఒక నిమిషం వేగితే సరిపోతుంది. ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత ఒక స్పూను పసుపు వేసి ఒక నిమిషం పాటు మంచిగా వేగనివ్వాలి ఉల్లిపాయ. రెండు టమాటాలు చిన్నగా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మంచిగా టమాటాలు ఉడికే వరకు మూత పెట్టి ఉంచాలి. ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టి ఉంచుదాం. రెండు మూడు నిమిషాల తర్వాత చూడండి, కొంచెము టమాటా అనేది ఉడికింది. ఇప్పుడు ఇందులో క్యాప్సికమ్ వేసుకోవాలి. క్యాప్సికమ్ వేసుకొని అంతా కలపాలి. కొంచెం ఆయిల్ అనేది ఇందులో ఎక్కువనే ఉండాలండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. మొత్తము మిక్స్ చేయాలి. మొత్తము మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడకనిద్దామండి. ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. సిమ్లోనే పెట్టుకోవాలండి. చూడండి, క్యాప్సికమ్ అనేది మొత్తము మగ్గింది. ఇప్పుడు ఇందులోకి నువ్వుల పౌడరు మిక్సీకి పట్టుకుందాం. వేయించిన నువ్వుల పౌ నువ్వులండి. ఇప్పుడు మూత చేసి చూద్దాం. చూడండి, క్యాప్సికమ్ అనేది చాలా వరకు ఉడికింది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను కారం వేసుకుందాం. నువ్వుల పౌడరు ఇందులో వేసి మిక్స్ చేద్దాం. కొన్ని వాటర్ వేసి పట్టినండి. ఇప్పుడు ఇందులో వేసి మిక్స్ చేద్దాం. ఒక నిమిషం పాటు మంచిగా ఉడకనివ్వాలండి. ఒక రెండు నిమిషాల వరకు మూత పెట్టి ఉడకనిద్దాం. రెండు నిమిషాల తర్వాత చూడండి, మొత్తం ముక్కలకు మంచిగా పట్టింది. ఇప్పుడు మనం ముందుగా నేను ముందుగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టినండి. చింతపండు రసాన్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసి మొత్తము మిక్స్ చేయాలి. కొంచెమే వేసుకోవాలండి చింతపండు రసము, ఎక్కువ వేయద్దు, బాగుండదు. వేసి మొత్తం మిక్స్ చేయాలి. కొన్ని వాటర్ అండి, ఒక రెండు మూడు స్పూన్ల వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా అంతా మిక్స్ చేసుకొని మొత్తం కలిపి ఒక పది నిమిషాల పాటు మంచిగా సిమ్లో ఉడికించాలండి. ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఒక పది నిమిషాలు చూడండి, ఆయిల్ అనేది పైకి వచ్చింది. అయిపోయిందండి, రెడీ అయిపోయింది క్యాప్సికం మసాలా కర్రీ. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్గా వస్తాయి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.